లైఫ్లో అందరికీ ఒక కామ్రేడ్ ఉండాలి. నా లైఫ్లో అది మా తమ్ముడు. హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరి ఇంకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? ప్రపంచంలో ఎన్ని రిలేషన్షిప్స్ ఉన్నా ఒక బ్రదర్ సిస్టర్ రిలేషన్షిప్ మాత్రం ఎప్పటికీ స్పెషలే. ఎన్ని తిట్టుకున్నా, ఎన్ని గొడవలు పడినా కష్టం వచ్చిందంటే మాత్రం ఒకటైపోతాం. బ్రదర్ సిస్టర్ అంటే తోడ పుట్టిన వాళ్ళే అవ్వాల్సిన అవసరం లేదు, పుట్టాక తోడైనా సరే స్పెషలే. మామూలుగా బ్రదర్ సిస్టర్ వేరే క్లాస్లో ఉంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఒకటే క్లాస్ అయితే మాత్రం ఆ ఫన్ వేరే లెవెల్. నేను మా తమ్ముడు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఒకటే క్లాస్లో చదువుకున్నాం. అక్కడే పరిచయం కూడా. క్లాస్లో హైపర్ యాక్టివ్ పర్సన్ నేనైతే హైపర్ ఇంట్రోవర్ట్ మా తమ్ముడు. కాబట్టే నాకు బెస్ట్ క్రైమ్ పార్ట్నర్ అయ్యాడు. స్కూల్లో మేము చేసిన క్రైమ్స్ అంతా ఇంతా కాదు. స్కూల్కి ఒక అరగంట ఎర్లీగా వెళ్ళి క్లాస్ రూమ్లో మంచి బెంచ్ చూసుకొని బెంచ్ మార్చేసుకునేవాళ్ళం. తర్వాత ఎవరైనా అడిగితే మాకు తెలియదు అనేవాళ్ళం. అమ్మాయిల్లో ఏ గాసిప్స్ ఉన్నా, ఏ రూమర్స్ వచ్చినా, ఏ విషయం తెలిసినా తనకి నేను చెప్పేదాన్ని. అలాగే అబ్బాయిల్లో గాసిప్స్, రూమర్స్ అన్నీ తను నాకు చెప్పేవాడు. నాకు ఏ ప్రాబ్లం వచ్చే విషయం తనకి తెలిసినా తను దాన్ని సాల్వ్ చేసి అంతా అయిపోయాక ఇలా జరిగిందక్క అని చెప్పేవాడు. ఏ కష్టాన్ని నా దగ్గరికి రానిచ్చేవాడు కాదు. నా కంప్లైంట్స్ అన్నీ సైలెంట్గా వినేవాడు. ఎవరి ఫోన్లో అయినా నా ఇన్ఫర్మేషన్ ఉందని తెలిస్తే ఇద్దరం కలిసి స్కామ్ చేసి సైలెంట్గా ఆ ఫోన్ కొట్టేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా డిలీట్ చేసేసి మళ్ళీ ఆ ఫోన్ అక్కడ పెట్టేసేవాళ్ళం. తను లేకుండా ఏ సైన్స్ ప్రాజెక్టు నాకు లేదు. తను రాకపోతే ఆ రోజు బోరే. ఎగ్జామ్స్లో కూడా బాగానే ఒకరినొకరం ప్రోత్సహించుకునేవాళ్ళం. అంటే మీకు అర్థమైంది కదా. మా అమ్మకి తమ్ముడు ఫేవరెట్, వాళ్ళమ్మకి నేను ఫేవరెట్. అందరికీ ఎవరో ఒకరి రూపంలో కామ్రేడ్స్ దొరుకుతారు. నా లైఫ్లో నా కామ్రేడ్ నా తమ్ముడు. So to my dear brother, very happy birthday. ఇలా మీ లైఫ్లో కూడా ఎవరో ఒక కామ్రేడ్ ఉండే ఉంటారు కదా. మీ కామ్రేడ్ గురించి కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.